పిలువబడినటువంటి శాసనం దుర్గమ్మ వారి యొక్క పాదాల దగ్గరే నిక్షిప్తమై ఉందన్నమాట. ఇప్పటికీ కూడా ఆ శాసనం ఎక్కడ ఉందయ్యా అంటే మనకి దుర్గమ్మ వారి దేవస్థానానికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు కొత్తగా కింద పార్కింగ్ అవి పెట్టాం చూసారా, ఆ పార్కింగ్లు అవి నిలిపే వాహనాలు నిలిపే దగ్గర పక్కనే అక్కన్న మాదన్న గుహలు ఉంటాయి. ఆ స్తంభమే ఈ యొక్క మాధవ వర్మ అనబడేటటువంటి మహారాజు గారి చరిత్రని దుర్గమ్మ కనకదుర్గ ఎందుకు పిలవబడుతోందో అనేటటువంటి శాసనం అంతా కూడా ఈ స్తంభం మీద, విజయ స్తంభం మీద ఆ చరిత్రగా చెక్కబడిందనమాట. సాక్షాత్తుగా దుర్గమ్మే కనకదుర్గమ్మగా వెలిసినటువంటి నిదర్శనం అనమాట. ఈ మాధవ వర్మ ఒకానొక సందర్భంలో విశేషించి ధర్మ పరిపాలకుడు, ఎవ్వరిని కూడా బాధ పెట్టేటటువంటి లక్షణం ఉన్నటువంటి వాడు కాదు, మహా విద్యావంతుడు, గుణవంతుడు, దానవంతుడు అనమాట. ఈయన ఒకానొక సందర్భంలో చక్కగా పరిపాలన చేస్తున్నాడు. ఇతనికి ఒకే ఒక సంతానం అనమాట, మగ కుమారుడు, మగపిల్లవాడు. ఈ మగపిల్లవాడు ఏం చేశాడంటే ఒకసారి వేట కోసం చెప్పి అరణ్య ప్రాంతంలో విహరిస్తున్నారు. ఇప్పుడంటే అన్ని సకల రకాల సౌకర్యాలు ఉన్నాయి, అప్పట్లో అంటే అంత అరణ్యమే కదండి. అరణ్య ప్రాంతంలో విహరిస్తూ ఉన్నాడు అనమాట వేట కోసం చెప్పి. ఇదే సందర్భానికి అరణ్య ప్రాంతంలో ఈ మహారాజు గారి కొడుకు వేట కోసం చెప్పి విహరిస్తూ ఉండగా ఒక మారుమూల గ్రామంలో ఒక పేద కుటుంబీకి చెందినటువంటి ఒక మనవడు మామగారు ఉండేవారు అనమాట. తల్లిదండ్రులు పుట్టుకతోనే ఈ మనవడికి గతించారు. మామగారి సంరక్షణలో పెరుగుతూ ఉండేవాడు ఇతను. ఇతను అదే సందర్భానికి మామగారితో కలిసి చింత చిగురు కోసుకోవడం అని చెప్పి ఇంద్రకీలాద్రి పర్వతం దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామంలో చింత చిగురు కోస్తూ ఉండగా చీకటి పడిపోతుంది, సూర్యాస్తం అయిపోతుంది అనేటువంటి కంగారులో ఈ మాధవవర్మ కుమారుడు ఏం చేశాడంటే అతివేగంగా గుర్రాన్ని పోనిచ్చాడనమాట. గుర్రాన్ని పోనిచ్చేసరికి అదే సందర్భానికి చింత చిగురు కోసుకుందామని చెప్పి వచ్చినటువంటి ఒక పిల్లవాడు ఆ రథం కింద పడ్డాడనమాట. రథం కింద పడేసరికి ఇతను కూడా చూసుకోలేదు, చీకట్లో రథాన్ని ముందుకు పోనిచ్చేశాడనమాట. కానీ ఆ రథచక్రాల యొక్క వేగానికి ఈ పిల్లవాడు అక్కడికక్కడే గిలగిల్లాడి కొట్టుకుంటూ చనిపోయాడు అనమాట, మరణించాడు. ఏమి చేయాలో తెలియదు. ఉండగా ఉన్న ఒక్కగానొక్క తోడు కూడా కోల్పోయింది ఆ పెద్దావిడి. చాలా బాధపడింది అనమాట. అయ్యయ్యో, ఇంతకాలం నా కళ్ళ ఎదుటే నా కొడుకు అల్లుడు చనిపోయారు, వీడొక్కడైనా సరే వాడిలా చూసుకుందామని నేను కోరుకుంటే వీడు కూడా చనిపోయాడని చెప్పి చాలా బాధపడింది అనమాట. ఇంకా ఆవిడ దుఃఖాన్ని ఆపుకోలేక ఆ కలేబరాన్ని తీసుకుందనమాట. కలేబరాన్ని తీసుకుని ఎవరో ఈ దుర్మార్గాన్ని కారకులు, మహారాజు గారి కొడుకుని ఆవిడికే తెలియదు, కలేబరాన్ని తీసుకెళ్ళి మాధవ వర్మ దగ్గరికి వచ్చిందనమాట. మాధవ వర్మ దగ్గరికి వచ్చి, మహారాజా, ఇది నా పరిస్థితి, నాకున్నటువంటి ఒక్కగానొక్క దిక్కు, ఇప్పుడు ఏకాకిని అయిపోయా నేను, వీడ ముక్కు పచ్చలాని పసివారు, ఇంచుమించు 8 ఏళ్ళు 10 8 ఏళ్ళు 9 ఏళ్ళు ఉంటాయి వాడికి. ఈ పసికందును ఇలా చంపేశారయ్యా, ఎవరో నాకు తెలియదయ్యా, మహారాజా మీరే న్యాయం చెప్పండి, నాకు ఇప్పుడు న్యాయం జరగాలి, ఎలాగా న్యాయం జరుగుతుంది అని చెప్పి ఆవిడ ఆ కలేబరాన్ని తీసుకొచ్చి మహారాజు గారి యొక్క పాదాల దగ్గర పెట్టి నమస్కరించిందనమాట. ఉత్తరక్షణం రాజుగారు ఎటువంటి విచారణ చేయలేదు, ఎవరి చావుకి కారణం అనేటువంటి ఆలోచించకుండా ఆ పెద్దావిడ బాధపడినటువంటి కన్నీళ్ళని చూసి తట్టుకోలేక, మరి నీకు నేను మాటిస్తున్నాను తల్లి, ఈతని చావుకు ఎవరైతే కారకులై ఉంటారో రేపటి రోజు సూర్యాస్తమయానికల్లా అతనికి మరణశిక్ష నేనే విధిస్తాను, మరణశిక్ష విధింపబడిన కాక అని చెప్పి ఆవిడకి మాట ఇచ్చాడనమాట. నీకు నీ మనవడికి చావుకు ఎవరైతే కారణమో అతనికి నేను మరణశిక్ష విధిస్తానని చెప్పారనమాట. చెప్పేసరికి రాజభటులు వచ్చారు పరుగు పరుగున, మహారాజా ఆగండి ఆగండి అని చెప్పేసరికి ఏమి ఎందుకు ఆగమంటారంటే ఆ పరిస్థితికి కారణం ఎవరో కదయ్యా, మీ కుమారుడు అని చెప్పారనమాట. ఏమి చేయాలో తెలియనటువంటి పరిస్థితి వచ్చింది మాధవ వర్మకి. కానీ ఇచ్చిన మాటకి కట్టుబడి తీరాలన్నమాట. కట్టుబడి తీరాలి కనుక మాధవ వర్మ ఏం చేశారంటే ప్రజానికం అందరూ చూస్తూ ఉండగా ఇతనికి ఉరిశిక్ష వేయమని చెప్పేశాడనమాట. అతని కొడుకు కూడా ఎంత ధర్మాత్ముడు అంటే, నిజమే నాన్నగారు, నేను తెలిసి చేసినా తెలియక చేసినా కూడా తప్పు తప్పే అనమాట, అది నా వల్లే జరిగింది కాబట్టి ఆ పేదవాడికి నాకు అన్యాయం జరిగింది, ఇక నుంచి నేను ప్రాణాలతో ఉండడానికి అనర్హుణ్ణి కనుక మీరు నన్ను సంహరించవచ్చు అని చెప్పి మాధవవర్మ కొడుకు కూడా అంత నీతికి కట్టుబడ్డాడనమాట. రాజభటులు అందరూ వచ్చారు, సంహారం చేయండి అని చెప్పారనమాట. కత్తి వేసి తల నరకడానికి ఎవ్వరికి చేతులు రావట్లా, పైగా రాజుగారి కొడుకు వాళ్ళ ముందు పుట్టాడు పెరిగాడు, ఇతను ఎలా సంహరిస్తా అని చెప్పి చాలా బాధపడ్డారు అందరూ కూడా, రాజభటులు అందరూ కూడా. ఇక చేసేది లేక మాధవవర్మే వచ్చి ఒక సైనికుడి చేతిలో ఖడ్గం తీసుకుని తల నరికేసాడు అనమాట. కలేభరం ఎదురకుండా తల వేరి అంత దూరంలో పడింది, కలేభరం మొండెం పడిపోయింది అనమాట. మొండెం పడిపోయేసరికి చాలా బాధపడుతున్నాడు ఆ పేద భక్తుడు. ఆ పేదావిడ కూడా ఏం చేస్తుందండి, ఆవిడ కూడా చేసేది లేదనమాట. చాలా బాధపడుతున్నారు. ఈవిడ అయ్యో నా వల్ల మహారాజు గారి కొడుకు చనిపోయాడు, నా మనవడు చనిపోయి ఈవిడ బాధపడుతుంది అనమాట. కానీ ఇతని ధర్మనిష్టకి పైన ఇంద్రకీలాద్రి మీద ఉండేటువంటి దుర్గమ్మ వారు ఆనందించారనమాట. ఎందుకంటే మొట్టమొదటి సందర్భంలో దుర్గమ్మ వారు అక్కడ వెలిసినప్పుడు ఆవిడకి దేవస్థానాన్ని నిర్మించినటువంటి ప్రధాన మొట్టమొదటి భక్తుడు ఎవరంటే మాధవ వర్మ. ఆయనే దేవస్థానాన్ని నిర్మించి ఇచ్చాడనమాట అమ్మవారికి. చిన్న కుటీరమో ఏదో చిన్న మందిరం లాంటిది. ఇతని ధర్మనిష్టగా ఆవిడ మెచ్చుకుందనమాట. ఉత్తర క్షణం మాధవ వర్మ నీ వంటి ధర్మాత్ముడు నా యొక్క రాజ్యంలో, నీ యొక్క రాజ్యంలో నేను ఉన్నాను కనుక, లేదా నీ యొక్క పరిపాలన మొత్తం ఇంత ధర్మంగా సాగింది కనుక, కుంభవృష్టి ఆదిశంకర భగవత్పాదులు ఒక పేద బ్రాహ్మణ ఇంటికి దగ్గరికి వెళ్ళి లక్ష్మీదేవిని ప్రార్థిస్తే ఎలాగైతే కనక బంగారు ఊసురుకలు పడ్డాయో, ఈతని మాధవ వర్మ ధర్మ ప్రవర్తనకి బంగారపు కాసుల వర్షం కురిసిందనమాట. వర్షాన్ని కురిపించేసింది జగదంబ.
ఆ బంగారపు కాసులు వరుసలు అబ్బో ఇంతమంది పేదవాళ్ళందరూ కూడా బంగారపు కాసులు తీసుకుని చాలా ఆనందించారు. కానీ అక్కడ దుఃఖంతో ఉన్నటువంటి ఇద్దరే ఇద్దరు, ఆ పేదావిడ, మహారాజు గారు. ఇంతటి పేద భక్తులు ఉంటే, అమ్మ నీ కృప ఏమనుకోండి, నేను బంగారం నా యొక్క నేను పరిపాలించేటటువంటి రాజ్యంలో ఇంతటి కనకవృష్టి కురిపించావని నేను సంతోషించనా? నా కన్న కొడుకుని నేనే నా చేతులారా నరుకుకున్నా అని చెప్పి బాధపడనా తల్లి, నీ దయ ఎలా ఉందో అని చెప్పి నమస్కరించుకున్నాడు. కానీ అమ్మవారి అనుగ్రహం వల్ల ఈ చనిపోయినటువంటి పిల్లవాడు రాజుగారి కొడుకు కూడా మరలా బ్రతికి అతని ముందు నిలబడ్డారనమాట. రోమాంచితమైపోయింది మహారాజు గారికి. జగన్మాత దుర్గమ్మదేవి, దుర్గమ్మ జయ, దుర్గా భవానీకి జై అని చెప్పి జై జై జయనాదాలు చేస్తూ ఆ రోజున మాధవ వర్మ ఆనంద బాష్పాలు మొత్తం అమ్మవారి ఆనంద బాష్పాలతో కన్నీటి అమ్మవారి పాదాలు కడిగి నమస్కరించారనమాట. అందుకే అప్పటి నుంచి దుర్గమ్మ కనకదుర్గమ్మగా పిలువబడుతోందనమాట. ఎవరి అనుగ్రహం, ఎవరి పరిపాలన అంటే ఇది మాధవ వర్మ అనబడేటువంటి మహారాజు గారి యొక్క పరిపాలనలో జరిగినటువంటి వృత్తాంతం అన్నమాట. అందుకే ఇప్పటికీ కూడా ఈ వృత్తాంతానికి చిహ్నంగానే మనకి అక్కన్న మాదన్న గృహాలకు పక్కనే ఒక శిలాశాసనం ఉంటుందన్నమాట. ఆ శిలాశాసనం మీద ఈ యొక్క చరిత్ర అంతా కూడా లిఖించబడి ఉంటుందన్నమాట సంస్కృతంలో. అంతటి విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి దుర్గమ్మ ఈ దుర్గమ్మ. కాబట్టి ఇదే దుర్గమ్మనే మనకి చాలామందికి విశేషం ఏంటంటే దసరా శరన్నవరాత్రులు వచ్చినప్పుడు చాలా విశేషంగా కొలుస్తారనమాట. సమస్త ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు కదండి. కార్తీక మాసంలో మరొక 2-3 రోజులు అమ్మవారికి ఇరుముళ్ళు ప్రారంభమవుతాయి. అబ్బో ఎంతమంది ఎటు చూసినా సరే ఎర్రటి వర్ణంతో అరుణాం కరుణాతరంగితాక్షీం అనబడేటటువంటి వర్ణంతో ఎక్కడెక్కడి నుంచో భవానీ భక్తులు అందరూ వస్తూ ఉంటారనమాట. ఇంతమంది భవానీలు, ఇంతమంది దుర్గమ్మ భక్తులు ఎక్కడ చూసినా జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి అని నినాదాలు వినబడతానే ఉంటాయన్నమాట. ప్రత్యేకించి ఈ దుర్గమ్మ వారి యొక్క కొలిచేటటువంటి ఆరాధనలో దేవి శరన్నవరాత్రులు కూడా చాలా విశేషమైనటువంటివి అన్నమాట. దేవి శరన్నవరాత్రులు అమ్మవారిని 9 రోజులు, 10 రోజులు, 11 రోజులు విశేషించి ఆరాధన చేస్తూ ఉంటారు దేవి శరన్నవరాత్రులు అని చెప్పి. కానీ ఎక్కడా లేనటువంటి సిద్ధాంతం ఒక విజయవాడ నగరానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటయ్యా అంటే దేవీ శరన్నవరాత్రులు అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటారనమాట. పోలీసు వారందరూ కూడా ఆ 9 రోజులు ఎంత నిష్ఠతో ఉంటారో, ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతూ ఉంది అంటే ఆ ఇంటిని మొత్తం అంతటిని ఎంతగా గొప్పగా అలంకరించుకుంటారో అంత గొప్పగా ఈ పోలీస్ స్టేషన్ మొత్తం అలంకరిస్తారనమాట. ఆ పోలీస్ స్టేషన్కి ఎదుర్కొన్నటువంటి ఒక రావి చెట్టుకి విశేషించి అమ్మవారుగానే కొలవబడి ఆ చెట్టుకే పూజలు పసుపు రాసి కుంకుమ రాసి చక్కగా గొప్పగా అలంకారం చేస్తారనమాట.
ఈ పోలీస్ స్టేషన్లో పెట్టుకునేటువంటి వృత్తాంతం ఏమిటి? ఏ జాతి వారైనా సరే విజయవాడ నగర కమిషనర్గా ఉంటే దేవీ శరన్నవరాత్రులు మాత్రం మొట్టమొదటి తాంబూలం మాత్రం ఆయనే అమ్మవారికి సమర్పించాలన్నమాట. అటువంటి సిద్ధాంతం అన్నమాట దుర్గమ్మ వారికి. కాబట్టి అంతటి శక్తి, అంతటి వృత్తాంతం అసలు పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడానికి గల కారణం ఏమిటంటే, పూర్వకాలక సందర్భంలో ఈ ప్రజానికాన్ని కొంతకాలానికి మాధవ వర్మ కాలం చేసిన తర్వాత అంతటా కూడా కొంతకాలం, ఎందుకంటే కాలగర్భంలో ఒక మహారాజులు వెళ్ళిపోతూ ఉంటారు, ఎన్నో రాజులు వెళ్ళిపోతూ ఉంటారు.